హాయ్ మిత్రులారా, ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్ చూసి ఆదరిస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సులు. నేడు ఈ ముందుకు తీసుకొచ్చింది, మనము చెప్పులు ఎప్పుడైనా కొత్తవి కొంటూ ఉంటాం, వేస్తే అవి కరుస్తుంటాయి, చెప్పు కరిచింది అని అంటాం, అంటే పుండు అవుతూ ఉంటుంది. ఇప్పుడు వచ్చే లేటెస్ట్ చెప్పులలో తక్కువే ఉంది, కానీ కొన్ని చెప్పులలో ముందు అవుతే గాన వచ్చేటి ఇప్పుడు కూడా కొందరు లేడీస్ వేసే చెప్పులు లెదర్ చెప్పుల్లో కానీ వీటిల్లో చెప్పు కరుస్తుంది అంటారు. విన్నారా మీరు ఆ మాట? చెప్పు కరిసేది ఏంది? అక్కడ చెప్పులు వేసుకొని మనకి ఎక్కడైతే చెప్పు పాదాలు వేసి తగులుతుంది కదా, ఆ భాగంలో అక్కడ పుండులాగా ఏర్పడిపోతుంది. పుండులాగా ఏర్పడిపోయి మంటలేస్తుంది. చెప్పు వేసుకున్నప్పుడు చాలా చర్మం కూడా అక్కడ కొందరు కొందరికి కమిలిపోయినట్లు అయిపోతుంది, పుండులాగా కూడా అయిపోతుంది. చెప్పు కరిచిన పుండ్లు తగ్గడాని కోసం దాని మీద మీరు ఏదైనా నూనె రాయండి. ఓకే, ఏదైనా నూనె అప్లై చేసి మసాజ్ చేసేయండి. వేపాకులు కాల్చిన బూడిద, వేపాకులు కాల్చిన బూడిదను ఎక్కడ ముందు నూనె రాసేసిన తర్వాత తర్వాత ఈ బూడిదను అక్కడ చల్లేసేయండి. మీరు ఈ బూడిదను మీరు కానీ అక్కడ చల్లేదానివల్ల అక్కడ చెప్పులు కరిచిన పుండ్లు ఏదైతే ఆనవాళ్ళు ఉన్నాయో చూసారా, అవన్నీ కూడా పోతాయి. ఇలా క్రమం క్రమంగా మీరు వాడండి. ఎప్పుడైనా కానీ చెప్పులు కొత్త ఏమైనా తీసుకొస్తే ఎక్కడైతే స్ట్రిప్స్ మనకు వస్తాయి చూసారా, రాగానే కొద్దిగా ఆయిల్ రాసేసారంటే కూడా మీకు చెప్పులు కరవకుండా ఉంటాయి. ఆడే ముందు ఆయిల్ కొందరికి చాలామందికి మేము చిన్నప్పుడు అలాగానే చేసేవాళ్ళం. చిన్నప్పుడు బాగా చెప్పులు కరుస్తూ ఉంటే మా అమ్మ అట్లాగే ఆయిల్ రాసేది ముందు. ఆ చెప్పుల కింద మీద ఎక్కడైతే స్ట్రిప్ తగులుతుంది కదా పై భాగాల్లో, దాంతో ఆయిల్ రాస్తే స్మూత్ అవుతుంది. ఏమంటే అది స్టిఫ్గా హార్డ్గా ఉంటుంది. మనం వేసుకొని నడిచినప్పుడు హార్డ్ స్టిఫ్నెస్ ఏమవుతుందంటే ఆ వేళ్ళ మధ్యలో ఇక్కడ భాగంలో ప్రెషర్ అయిపోయి అక్కడ చర్మము నడిచి నడిచి ఏమవుతుందంటే కూరుకుపోయి ఆడ పుండులాగా తయారైపోతుంది. తర్వాత మనకు చెప్పులు వేసుకొని ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే చెప్పులు లేదే మనం బయట అడుగు పెట్టలేం. అలాంటప్పుడు నేను చెప్పిన యోగం చేసుకోండి సింపుల్గా. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. నూనె రాయండి ఎక్కడైతే మీకు కరిచిందో. ఓకే, తర్వాత వేపాకులు కాల్ చేసిన బూడిద ఉన్నది కదా, పుండ్ల మీద చల్లండి. చాలా తొందరగా ఫాస్ట్గా రిలీఫ్ వస్తుంది, తగ్గుతుంది. మీరు చేసుకొని ఈ యోగాన్ని కూడా మీ ఫ్రెండ్స్ బంధువులకు కూడా చెప్పండి. ఈ ఇంతసేపు మీరు చూసినందుకు అలాగే మీ ఫ్రెండ్స్ బంధువులు కూడా ఈ వీడియో ఫాలో చేయండి. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, భారతమాతకి జై. సర్వే జన సుఖినో భవంతు. నమస్తే.